Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. సో నేనైతే స్టోర్లో ఉన్నాను. పొద్దున్న నుండి ఆర్డర్లు రాలేదు, ఫుల్ ఎండనైతే కొట్టింది. ఇప్పుడు నేను లోపల నుండి బయటకు వచ్చేసరికి ఒకసారి చూడండి, వర్షం విపరీతమైన వర్షం పడుతుంది. నేను ఎందుకు ఇంత చీకటి అయిపోయిందా అనుకున్నా కానీ ఇంత వర్షం పడుతుందా మీకు కూడా చూపిస్తాను. మీకు ఇక్కడ నుండి సరిగ్గా కనిపిస్తుందో లేదో కానీ అసలు ఏం కూడా కనిపించట్లేదు సరిగ్గా. చూడండి, ఫుల్ వర్షం పడుతుంది. అక్కడ వాటర్ కూడా పోతున్నాయి. నేను కిందకి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది. ఇంక ఎందుకు ఇంతగానం చీకటి అయిపోయిందా అని నేను అనుకున్నా. లోపల మొత్తం అసలు నైట్ అయిపోతే ఎట్లా అయిపోతుందో అట్లా అయిపోయింది అనమాట, అంత చీకటి ఉంది. సో లైట్స్ ఆన్ చేయడానికనే వచ్చినా, ఇంకా ఇంత చీకటి అయిపోయింది. నేను టైం కూడా చూడలేదు అసలు. లైట్స్ ఆన్ చేద్దామని బయటకు వచ్చేసరికి అసలు మొత్తం వర్ ఫుల్ వర్షం పడుతుంది. ఎంత వర్షం పడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ నుండి అయితే ఫుల్ ఎండ కొట్టింది, బాగా ఉబ్బరంగా ఫుల్ ఎండగా బాగుండే అన్నమాట. అబ్బబ్బబ్బబ్బ ఏం వర్షం పడుతుంది అసలు, మనుషులు పోవడానికి రాని కూడా లేదు. చూపిస్తాను చూడండి, సరిగ్గా కనిపిస్తుందో లేదో. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది, బాగా చీకటి కూడా అయిపోయింది. వర్షం ఈరోజు తగ్గుతుందా లేదా అన్నట్టు అయిపోయింది అన్నమాట. ఏం వర్షం రా బాబు, ఇంతసేపు అసలు ఇంతగానం ఎట్లా స్టార్ట్ అయిందో కూడా అర్థమవుతలేదు వర్షం అయితే. అంతగానం ఎండగొట్టింది ఈరోజు అసలు. ఒకసారి చూడండి, ఇక్కడైతే మీకు బాగా అనిపిస్తుంది, అక్కడ సైడ్లో కనిపిస్తుందో లేదో. సార్ వాటర్ చూడండి ఎంత ఘోరంగా పోతున్నాయి అక్కడ, మన వాగులాగా తయారైపోతుంది అన్నమాట అక్కడ ఈ వర్షానికి. అక్కడ మొత్తం నిండిపోయింది చూడండి. కిందనైతే చూడండి సెల్లర్లో ఇది ఫుల్ వర్షం అసలు. ఇంత షాక్, ఇంత చీకటి అయిపోయింది చూడండి. టైం చూస్తే ఫైవ్ అవుతుంది, ఎంత చీకటి అయింది. అందరు లైట్స్ ఆన్ చేసేసుకున్నారు, నేను కూడా లైట్స్ అయితే అన్నీ ఆన్ చేసేసిన చూడండి. ఓ యమ్మీ యమ్మీ పిజ్జా. మీలో ఎంతమందికి పిజ్జాస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి పిజ్జా, ఇది పాస్తా అన్నమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా, కలర్ఫుల్గా ఉందన్నమాట. సో నార్మల్ ఐడియా ఉండొచ్చు, సేమ్ బాదం చెట్టు టైపే ఉంటుంది అన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చింది, ఇంత పెద్దగా అయింది చూడండి.
ఇక్కడికి ఉండే అన్నమాట తీసుకొచ్చినప్పుడు, అక్కడ నుండి ఇక్కడ నుంచి ఇంత పెద్దగా అయిపోయింది చూడండి. దీన్ని ఏం చెట్టు అంటారో కూడా మాకు కామెంట్స్ చేయండి. ఈ చెట్టు పేరు అయితే నాకు తెలీదు. సేమ్ మచ్చల పాము ఉంటుంది చూడు, అట్లానే ఉందన్నమాట. దానిపైన ఏదైనా గ్రీన్ కలర్ పాములు వస్తే కూడా కనిపించదు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.